Hi, welcome to Wonder Womens. ఈరోజైతే మన ఛానల్లో దమ్ బిర్యానీ చేస్తున్నాం. సో దాని ప్రిపరేషన్ ఏంటో చూసేయండి.
కొంచెం నెయ్యి వేసుకుందాము. అలాగే సరిపడా ఆయిల్. ఆయిల్ హీట్ అయింది కదా, హోల్ గరం మసాలా అంతా వేసేసుకోవాలి. మనం బిర్యానీ సంబంధించినవన్నీ ఇందులో వేసేసుకుని ఇవి లైట్గా మంచిగా ఫ్రై అయిపోవాలి. ఈ ఫ్రై అయిపోయినాయి కదా పచ్చిమిర్చి. అలాగే ముందుగా కట్ చేసుకున్న ఒకే ఒక ఆనియన్ అండి, ఇలా స్లైస్లెస్గా కట్ చేసుకుని వేస్తున్నాను. ఇవి కూడా మంచిగా ఫ్రై అయిపోవాలి. ఒకసారి మూత తీసుకుని ఆనియన్స్ అనేది వేగినాయో లేదో చూద్దాం. సో ఆనియన్స్ అనేది మంచిగా వేగిపోయినాయి కదా, ఇందులో ఒక టొమాటోను నేను చిన్న చిన్నవి 2 టొమాటోస్ వేసాను. ఇది కూడా మంచిగా మగ్గిపోవాలి. దమ్ బిర్యానీలకి ఏంటంటే టమాటో వేస్తే చాలా టేస్ట్ వస్తుంది. ఇది కూడా ఒక 5 మినిట్స్ ఉడికిపోతుంది కాబట్టి మనం మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ ఉంచేద్దాం. ఒకసారి మూత చేసి చూద్దాం. టొమాటోస్ కూడా ఆల్మోస్ట్ మగ్గిపోయినాయండి మంచిగా. సో ఆ మొత్తం అయిపోయిన తర్వాత నేను ముందుగానే మ్యారినేట్ చేసుకుని 2 అవర్స్ అనేది చికెన్ని చేసానండి. ఇది మొత్తం దీంట్లో వేసేసుకోవాలి. చూసారు కదా, 2 అవర్స్ మ్యారినేట్ చేసుకుంటే ఆ చికెన్లోకి ఈ మొత్తం అంటే పడుతుందన్నమాట. ఇదేంటంటే ఒక 2 మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా ఫ్రై చేసుకోవాలి. అప్పుడు వీటిలో ఉన్న మొత్తం పచ్చి స్మెల్ అంతా పోయిద్ది అనమాట. ఒక 5 మినిట్స్ 2 మినిట్స్ అయినా సరిపోతుంది. అలాగే కొంచెం కొత్తిమీర, పుదీనా. 2 మినిట్స్ అనేది చికెన్ అంతా మంచిగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు మనం నేను ఒక 5 మినిట్స్ నానబెట్టుకుని ఉంటానులే, అంతే. నానబెట్టుకున్న నేను బాస్మతి రైస్ని వేస్తున్నాను. మీకు కావాలంటే ఏ రైస్ అయినా వేసుకోవచ్చు, నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చు. నా దగ్గర బాస్మతి రైస్ ఉంది కాబట్టి నేను వేస్తున్నాను. ఇలా ఈ బాస్మతి రైస్ని వేసేసాను. సో బాస్మతి రైస్ వేసేసాం కదా, ఒక్కసారి దీన్ని ఈ చికెన్లోనే మంచిగా ఇలా ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. నేను ఈ కప్పుతో 2 కప్స్ అయితే బియ్యం తీసుకున్నాను. 2 కప్ కాబట్టి 4 తీసుకున్నాను అనమాట. వాటర్తో ఈ కప్తో బియ్యం తీసుకున్నాను. 2 మినిట్స్ బియ్యంతో పాటు ఇవన్నీ ఫ్రై అయినాయి కాబట్టి వాటర్ వేసేసుకుంటున్నాను. ఈ సరైన రేషియోని తీసుకున్నాను.
అలాగే చికెన్ మ్యారినేట్ చేసేటప్పుడు నేను కొంచెం సాల్ట్ వేసాను. ఇప్పుడు కూడా కొంచెం సాల్ట్ వేస్తున్నాను. మీరు ఒకసారి సాల్ట్ చూసుకుని వేసుకోండి. దీన్నంతా ఒకసారి కలుపుకుందాము. అందులోనే కొంచెం పుదీనా, అలాగే కొంచెం కొత్తిమీర. సో మొత్తం అంతా అయిపోయింది. దీన్ని మూత పెట్టుకుని ఒకటి వద్దు 20 మినిట్స్లోగా ఇది మంచిగా ఫ్రై ఉడికిపోతుంది అనమాట. ఒకసారి మధ్యలో చెక్ చేసుకుందాము. అరోమా అయితే సూపర్గా వస్తుంది. నేను ఇంటిలోనే చేశానండి ఫ్రైడ్ ఆనియన్స్. అవైతే ఇప్పుడు వేసుకుంటున్నాను. ఆనియన్స్ వేస్తున్నాను. ఈ ఫ్రైడ్ ఆనియన్స్ అయితే నేను ఇంట్లోనే చేశాను. సో మీకు కావాలి అంటే ఇంకొకసారి చేస్తాను. కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. సో దీన్ని మూత పెట్టేసుకుందాం. సో చూసారు కదా ఎంత టెంప్టింగ్గా ఉందో, చాలా బాగుంటుందండి బాబు. అబ్బబ్బబ్బా స్మెల్ అయితే బాగా వస్తుంది. ఇంకా కొంచెం ఇది ఉడకాలన్నమాట. ఇంకా వెట్గా ఉంది, మీకు తెలిసిపోతుంది ఇది ఉడికిందా లేదా అనేది. ఓకే, సో ఒకసారి మూత తీసి చూద్దాం. బాబాయ్ స్మెల్ అయితే చంపేస్తుందండి. సో మనకైతే వేడి వేడి బిర్యానీ రెడీ అయిపోయింది. సో లైట్గా ఉంటుంది. ఈ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. సో బిర్యానీ అయితే అయిపోయింది.
I hope మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ మా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you. Thanks for the watching. Bye.